గోవధ నిషేధ చట్టాన్ని కఠినంగా అమలు చేసి గోవుల అక్రమ రవాణాలను అడ్డుకోవాలని భారతీయ ప్రాణి మిత్ర సంఘ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో సంఘ్ అధ్యక్షులు జస్రాజ్ శ్రీమల్, సంఘ్ సెక్రటరీ మహేష్ అగర్వాల్, ఉపాధ్యక్షులు జస్మత్ పటేల్, జాయింట్ సెక్రటరీ రిదేష్ జాగీర్దార్ మాట్లాడుతూ,
బక్రీద్ ఇతర రోజుల్లో ఆవులు, దూడలు, ఎద్దులను అక్రమంగా వధించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. వాటి రక్షణకై ఉన్న చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో కఠినంగా అమలు చేయాలని కోరారు. తెలంగాణ గోవధ నిషేధ జంతు సంరక్షణ చట్టం 1977 ఉల్లంఘిస్తూ బక్రీద్ రోజున అసాంఘిక శక్తులు ఆవులు, దూడలు, ఎద్దులను చట్టవిరుద్ధంగా వధిస్తున్నారని అన్నారు. గత సంవత్సరం బక్రీద్ రోజున సుమారు 10,000 పశువులను వధించారన్నారు. హైదరాబాద్ నగర కమిషనరేట్ చుట్టూ చెక్పోస్టులను ఏర్పాటు చేసి కళేబరాలకు గోవులను తరలించే ప్రక్రియను అడ్డుకోవాలన్నారు. జంతువులను రవాణా చేసేటప్పుడు లారీలో 6 కంటే ఎక్కువ జంతువులను అనుమతించకూడదన్న చట్ట నిబంధనను పాటించాలన్నారు. గోవుల వధ గురించి సీఎం రేవంత్ రెడ్డిని రాష్ట్ర డీజీపీ జితేందర్ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించామని తెలిపారు. గోవధ నిరోధించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆవులు, దూడలు, ఎద్దులను వధించకుండా కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
It will be addressed by office bearers of Bharat. I am President of Bharatiya Prani Mitra Sangh, Jasraj Secretary Mahesh Agarwal is Sri Jasmat Patel, Vice President of Bharatiya Prani Mitra Sangh, Joint Secretary Bharatiya Prani Mitra Sangh. I think सबको नहीं तो हिंदी में बोलता हूं मैं। हमारे लिए बड़े दुर्भाग्य की बात है, आज हम इतने वर्षों से, 25 वर्षों से सरकार को रिक्वेस्ट कर रहे हैं कि जो हमारा जो देश के अंदर जो कानून है, हमारा जो प्रांत के अंदर जो कानून है, हमारे राष्ट्र का जो कानून है।
జూన్కు. కానీ ఇక్కడ ఒక నెల నుంచి ఎక్కడైనా మనం సిటీలో చూస్తే పశుధనము ఇక్కడ బయటి నుంచి కనీసం ఇప్పటిదాకా మేము చూస్తే 5,000 కన్నా ఎక్కువ ఇక్కడ హైదరాబాద్లో సిటీలో, ఓల్డ్ సిటీలో మొత్తం మనం ఎక్కడైనా చూసినా కనపడుతుంది అక్కడ. అయితే మహేష్ గారు చెప్పినట్టు మన గవర్నమెంట్ రూల్స్ ప్రకారము చెక్ పోస్ట్ అంతా ఉన్నాయి, పోలీసు వాళ్ళకు అంతా తెలుసు. మళ్ళీ బయటి నుంచి బక్రీద్ కోసము ఇంత గౌవంశ ఇక్కడ వస్తుంది, ఎద్దులు వస్తున్నాయి, బర్రెలు వస్తున్నాయి. మరి దీని గురించి పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? ఇది మన సమస్య. ఇది ఇవాళ ఏదైనా పండుగ వచ్చినా ఏమైనా ఉన్నా పశుధన్కు హాని ఎందుకు మనము చేయాలి? పశుధన్తో అందరి కోసం ఉంది కదా, దీంట్లో ఈ ధర్మము ఆ ధర్మము అది అయితే లేదు కదా. పశుధనం అందరికీ ఉంది. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే ఏ జంతువు కూడా పోయవద్దు. ఇది మన రూల్స్ లో ఇప్పుడు జస్రాజ్ గారు చెప్పిన ప్రకారము ఈ రూల్స్ కూడా ఉంది. అయితే ఇంతకు ముందు కూడా మేము సీఎం గారికి కలిసినాము పోయే బక్రీద్లో. ఆయన కూడా మాకు హామీ ఇచ్చిండ్రు, ఒక పశుధనం కూడా ఇక్కడ పోయలేము బక్రీద్ నాడు. ఈసారి కూడా కమిషనర్ గారు కూడా అదే చెప్పారు, మేము చూస్తూ ఉంటాము, మీరు వాలంటీర్స్ కూడా ఎక్కడ కూడా మీరు పోవద్దు, మీకు ఏమైనా ఉన్న కంప్లైంట్ మాకు ఇవ్వాలి. కంప్లైంట్ నెంబర్ కూడా వాళ్ళు మనకు ఇచ్చిండ్రు. కంప్లైంట్ నెంబర్ 87126611555. తర్వాత 100 నెంబర్ కూడా ఉంది. కానీ కమిషనర్ గారు చెప్పిన ప్రకారము పోయేటము మేమందరము 10 డేస్ దాకా సిటీలో తిరిగినాము, మొత్తం కంప్లైంట్ ఇచ్చినాము. మా ముందు కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, కంప్లైంట్ ఇచ్చినాము. కానీ ఎవరు కూడా పోలీసు వాళ్ళు పట్టుకోలేదు, రాలేదు అక్కడ. అయితే మేము వాలంటీర్స్ మరి వాళ్ళకి ఆపలేమా? ఇది ఏ ప్రకారం చట్టాలు నాకు అర్థం కాదు. దీని గురించి మనం చాలా ఆలోచించాలి. గవర్నమెంట్ రూల్స్ ఉన్న తర్వాత కూడా మనము గౌరక్ష ఎందుకు చేయలేము? మా బాధ్యత గౌరక్ష వాళ్ళందరికీ. అయితే వీళ్ళు మాకు ఎందుకు ఇది